ముఖం నలుపు పోవాలని కొంతమంది అనేక రకాల క్రీములు, ఫేస్ వాష్లు, సబ్బులు వాడుతూ ఉంటారు. చర్మంలో ఉండేటువంటి మెలనోసైట్స్ మెలనిన్ అనేటువంటి పిగ్మెంట్ను అధికంగా ఉత్పత్తి చేయటం వల్ల నలుపు రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. ముఖ్యంగా ఎండలో ఎక్కువ తిరగటం వల్ల ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. కాబట్టి ఎండలో ఎక్కువగా తిరగకుండా ఉండటం మంచిది. ఒకవేళ ఎండలో వెళ్ళవలసి వచ్చినట్టయితే గొడుగు వేసుకుని వెళ్ళటం కూడా మంచిది అని చెప్పి తెలుస్తోంది. అలాగే సన్ స్క్రీన్ లోషన్ ఉపయోగించడం కూడా కొంతమందికి ఫలితం ఇవ్వచ్చు అని చెప్పి తెలుస్తోంది. వయస్సు పెరగటం వల్ల కూడా ఈ సమస్య ఉత్పన్నం కావచ్చు. అలాగే జుట్టుకు వేసేటువంటి రంగు వల్ల కూడా ఎంతో కొంత ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంది. కాలుష్యం వలన, మానసిక ఒత్తిడి వలన, హార్మోన్ల అసమతుల్యత వలన, అలాగే కొన్ని కొన్ని రకాల వ్యాధులకు వాడేటువంటి మందుల వలన, అలాగే కొన్ని కొన్ని రకాల చర్మానికి సంబంధించినటువంటి సమస్యల వలన ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉండేటువంటి తాజా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇటువంటివి తీసుకోవటం మంచిది. తేనె, నిమ్మరసం కూడా పనిచేస్తుంది. శరీరానికి సరిపడా నీరు తాగుతూ ఉండాలి. రసాయనాలు ఎక్కువగా కలిసేటువంటి క్రీములు కానీ, సబ్బులు కానీ, ఫేస్ వాష్లు కానీ వినియోగించకుండా ఉండటం మంచిది. Fast foods, junk foods, bakery foods, sweets, మసాలాలు, కారం ఇటువంటి వాటిని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది అని చెప్పి తెలుస్తోంది. ఏది ఏమైనా ముఖంపై నలుపు సమస్య పోవాలి అంటే రకరకాల పైపోతలు ప్రయోగం చేయకుండా వైద్యుల్ని కలవటం చాలా మంచిది.